క్యాటరింగ్ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ కాంబినేషన్. చికెన్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఆపకుండా లాగేస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఈ చికెన్ కోసం వాడే మసాలే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకటి మాత్రం వేయలేదు, ఎందుకనేది కూడా చెప్తాను. ముందైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం నేను చూపిస్తున్నవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లేదంటే వీడియోని కొంచెం వెనక్కి జరిపైనా చూసుకోవచ్చు. ఇవన్నీ లో ఫ్లేమ్లో కరెక్ట్గా ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ కోసం వెల్లడిపాటి గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత చికెన్ని వేసుకోండి. నేను ఇక్కడ మూడు పావు కేజీల చికెన్ తీసుకుంటున్నాను విత్ స్కిన్ తోటి. స్కిన్తో ఇష్టం లేని వారు స్కిన్లెస్ కూడా వేసుకోవచ్చు. ఇది పచ్చివాసనంతో పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నిజానికి కేటరింగ్ స్టైల్లో అంటే స్కిన్లెస్తోనే వేసుకోవాలి, బట్ నాకు మాత్రం స్కిన్లెస్ను అస్సలు నచ్చదు, అందుకే స్కిన్తో వేసుకుంటున్నాను. పచ్చివాసన అంతా పోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇది పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేయండి. ఇలా వాటర్ అంతా చికెన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు ఆరు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. దీంట్లో అల్లం కంటే వెల్లుల్లి ఎక్కువ ఉండాలి. పది వెల్లిపాయలకు రెండు చిన్న ముక్కలు అల్లం తీసుకోవాలి. అలా తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఐదారు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాను కూడా వేసేసుకోండి. ఈ మసాలా వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మసాలాను కూడా వేసుకున్న తర్వాత మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని మరొక ఐదారు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఆ తర్వాత కరివేపాకు ఒక గుప్పడు వేసుకొని టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి. ఈ టేస్టింగ్ సాల్ట్ వేస్తే అచ్చం క్యాటరింగ్ స్టైల్ టేస్ట్ వచ్చింది. ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయాలి, బట్ నేను యాడ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కొంచెం కావాల్సిన నీళ్లు పోసేసుకొని మంటని లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టకూడదు, గుర్తుంచుకోండి. చికెన్ అంతా దగ్గర పడ్డ తర్వాత మిర్చిని ఇలా కట్ చేసుకొని పైన ఇలా స్ప్రింకిల్ చేసి ఒక నిమిషం పాటు కలపకుండా అలాగే వదిలేయండి. ఇలా వేస్తే స్లోగా మిర్చి ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత అంతా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్దరిపోద్దండి. చపాతీలోకైనా సరే రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.